Eroje rathasapthami శుక్రవారం. ఈరోజు ratri పన్నెండు గంటలలోపు ఒకే ఒక్క rupaitho ఈ పరిహారం చేయండి. వంద కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. ఎందుకు అంటారా? rathasapthami అనేది చాలా పవిత్రమైనటువంటిది. అందులోనూ rathasapthami అనేది శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇక ఈరోజు చాలా మంచి రోజు. అందులోనూ శుక్రవారంతో rathasapthami కలిసి వచ్చింది. ఈ rathasapthami రోజు ratri పన్నెండు గంటలలోపు ఒకే ఒక్క rupaitho ఇలా చేయండి. ఖచ్చితంగా వందల కోట్లకి అధిపతిగా మారుతారు. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మనం సంపాదించడానికి అనేక రకాల మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. ప్రతి మనిషికి ఖచ్చితంగా కావలసినది అవకాశం, మార్గాలు. ఇవి ఉంటే చాలు, ఖచ్చితంగా ఏ మనిషి అయినా జీవితంలో ఎదిగిపోతారు. ఇక లక్ష్మీదేవి కటాక్షం ఉన్న, సూర్యభగవానుని కటాక్షం ఉన్న జీవితంలో డబ్బుకి లోటు అనేది ఉండదు. సమస్త పాపాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక అదేవిధంగా ఈరోజు ratri సమయంలోనే ఎందుకు చేయాలి అంటే ఖచ్చితంగా ఆ దేవుళ్ళు దేవతలు ratri సమయాల్లోనే భూలోక సంచారణ చేస్తారు. అందులోనూ లక్ష్మీదేవి ratri పన్నెండు గంటల సమయంలోనే భూలోక సంచారణ చేస్తుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే ఆ సమయంలో మనం పరిహారాలు చేస్తే మంచి ఫలితాన్ని ఇస్తాయి. చాలామంది డబ్బు అనేది చేతిలో నిలవక, డబ్బు అనేది అవసరాలకి లేక అష్టకష్టాలు పడుతూ ఉంటారు. ఇంట్లో అన్ని సమస్యలు, గొడవలు ఇవే వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా డబ్బు ఒకటి చేతిలో లేకపోవడం వల్లే. డబ్బు మన చేతిలో లేకపోతే ప్రతి ఒక్కరూ చాలా చులకనగా చూస్తారు. సమాజంలో అసలు గుర్తింపు ఉండదు. న్యాయం అన్యాయాలు పక్కన పెట్టి ఎవరి ఎవరి దగ్గర అయితే డబ్బు ఎక్కువగా ఉందో వారినే వారు గౌరవిస్తారు, వారికే మర్యాదనిస్తారు. న్యాయం అన్యాయం ఈ సమాజానికి అవసరం లేదు. ఇక ఈ ప్రపంచం కూడా ఖచ్చితంగా డబ్బుతోనే పూర్తిగా ముడిపడి ఉంది. డబ్బు లేనిదే అడుగు తీసి అడుగు వెయ్యలేని పరిస్థితుల్లో ఉన్నాము. మరి అలాంటి డబ్బు మన చేతిలో లేకపోతే మనకి కూడా రకరకాల కష్టాలు వస్తూనే ఉంటాయి. పిల్లలకు అడిగింది ఇవ్వలేక, పిల్లలకు ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వాలి అని కోరికతో ఆ కోరిక కూడా అలాగే ఉండిపోతుంది. ఇక ఇవన్నీ నెరవేరాలి అంటే మన చేతిలో డబ్బు ఉండాలి అంటే, చేతి నిండా పని ఉండాలి అంటే, చేసే ప్రతి పనిలో విజయం కలగాలి అంటే, చేసే ప్రతి పనిలో మంచి ఆదాయం రావాలి అంటే, కష్టం తక్కువ డబ్బు ఎక్కువగా రావాలి అంటే లక్ష్మీదేవి కటాక్షం హండ్రెడ్ పర్సెంట్ ఉండి తీరాలి. మరి ఆ దేవి కటాక్షం ఎలా కలుగుతుంది అంటే ఖచ్చితంగా ఈరోజు ఒకే ఒక్క rupaitho ఇలా చేయండి. rathasapthami అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. rathasapthami అంటే ఒక సూర్యగ్రహణంతో సమానమైనటువంటి రోజు.
ఆ సూర్య భగవానుడు ఏడు గుర్రాలపైన ప్రయాణించే రోజు ఈరోజు rathasapthami. ఈరోజు శుక్రవారంతో కలిసి వచ్చింది. ఈ రోజున ఖచ్చితంగా రాత్రి పన్నెండు లోపు ఒకే ఒక్క rupaitho ఇలా చేస్తే కోట్ల రూపాయలు ఆకర్షింపబడతాయి. మీ యొక్క డబ్బుపై ఉన్న పూర్తి నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తుల ప్రభావం తగ్గిపోతుంది. సహజంగా డబ్బు నిలవకపోవడానికి, డబ్బు చేతికి అందకపోవడానికి, ఇలా వచ్చి డబ్బు అలా ఖర్చయిపోవడానికి కారణం దుష్టశక్తి. దానినే నెగిటివ్ ఎనర్జీ అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ నెగిటివిటీ అనేది మన ఇంట్లో ఉన్న ప్రతి డబ్బు పైన, ప్రతి రూపాయి పైన ఉంటుంది. కేవలం ఒకే ఒక్క rupaitho పరిహారం చేసి ఇంట్లో ఉండే డబ్బులపై ఉన్న నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా ఈరోజు మనం తొలగించవచ్చు. ఆ పరిహారం ఎలా చేయాలో కూడా ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ముందుగా ఈరోజు ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకోవాలి. వంటగదిని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వంటగది చుట్టూ అంటే గ్యాస్ స్టవ్ చుట్టూ పరిశుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత గ్యాస్ స్టవ్ వెనకాల ఉన్న గోడని కూడా శుభ్రంగా చేసుకోవాలి. ఇలా చేసేసి వంటగదిలో మంచిగా ఊడ్చి క్లీన్ చేసి ఆ తరువాత ధూపం వేయండి. ఎందుకు అంటారా? లక్ష్మీదేవి సువాస ఎక్కడైతే మంచి సువాసన ఉంటుందో, ఎక్కడైతే మంచిగా పరిశుభ్రంగా ఉంటుందో, ఎక్కడైతే పరిశుభ్రమైనటువంటి వాతావరణం ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి అలాంటి ఇంట్లో మాత్రమే లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే ఈ విధంగా ఇల్లంతా పరిశుభ్రంగా చేసుకోండి. అలానే ఒక రూపాయి కాయిన్ని తీసుకోండి. అలానే మీ ఇంట్లో ఒక స్టీలు, రాగి ఏదైనా ఒక ప్లేటు ఉంటుంది కదా, ఆ ప్లేట్ని తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత అందులో నిండుగా ఉప్పుని పోయండి. ఉప్పు లక్ష్మీదేవికి చాలా దగ్గరి సంబంధం. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సులువుగా కలగాలి, పొందాలి అంటే ఖచ్చితంగా ఉప్పుతో మనం పరిహారాలు చేయవలసి ఉంటుంది. అది కూడా దొడ్డుప్పు. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది కాబట్టి లక్ష్మీదేవికి దొడ్డుప్పు అంటే చాలా ఇష్టం. ఈ దొడ్డుప్పుతో మనం ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సులువుగా కలుగు. ఇక దొడ్డుప్పుని ఒక ప్లేట్లో పోసాక అందులోనే ఒక రూపాయి కాయిన్ని తీసుకొని ఆ రూపాయి కాయిన్కి ఎర్రని చంద్రం ఉంటుంది కదా, ఎందుకంటే ఈరోజు సూర్య భగవానునికి చంద్రం అంటే చాలా ఇష్టం. ఈ రోజున మనం చంద్రం రంగులో అంటే ఆరెంజ్ రంగులో ఉండే దుస్తులు ధరించినా మనకు ఎంతో మంచి పుణ్యం కలుగుతుంది. ఇక ఆ చంద్రాన్ని తీసుకువచ్చి ఒకవేళ మీ దగ్గర చంద్రం అందుబాటులో లేదు అనుకోండి, ఎర్రని కుంకుమ అయితే అందరి ఇండ్లల్లో ఉంటుంది కదా, ఆ కుంకుమను తడిపి ఎర్రగా ఆ థిక్ పేస్ట్ లాగా చేసి ఆ పేస్టులో ఈ రూపాయి కాయన్ని పెట్టి తీయండి. అప్పుడు ఈ రూపాయి కాయన్ చుట్టూ గుండ్రంగా ఎర్రగా తయారవుతుంది. అది సూర్య భగవానుని రూపాన్ని పోలి ఉంటుంది.
గుండ్రంగా ఎర్రగా. ఇక ఆ రూపాయి కాయిన్ని ఉప్పు మధ్యలో పెట్టేయండి. ఇలా పెట్టేసి మీ దగ్గర ఆరెంజ్ రంగు పువ్వులు ఉంటే పువ్వులను కూడా చుట్టూ ఉప్పు చుట్టూ పెట్టండి. అలా పెట్టేసి దానిని గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. అలానే ఇలా పెట్టేసి అలా వదిలేసేయండి. మళ్ళీ ఇంకొక గాజు గ్లాసుని తీసుకోండి. ఆ గాజు గ్లాసులో ఉప్పు అలానే నీరుని పొయ్యండి. ఖచ్చితంగా ఇది మాత్రం గాజు గ్లాసునే తీసుకోవాలి. ఇతర ఏ గ్లాసులు పనికిరావు. స్టీలు, ఇత్తడి, రాగి వంటివి ఏవీ పనికిరావు. ఒక గాజు గ్లాసుని మాత్రమే తీసుకోండి. అలా తీసుకున్నటువంటి గాజు గ్లాసులో ఉప్పుని పొయ్యండి. ఆ ఉప్పు పోసాక అందులోనే నీటిని పొయ్యండి. అందులోనే ఒక రూపాయి కాయిన్ని కూడా వెయ్యండి. అలా రూపాయి కాయిన్ని వేసేసి ఆ నీటిని మీ తల చుట్టూరా తిప్పుకోండి. అలా తిప్పుకున్న తర్వాత ఆ యొక్క గాజు గ్లాసుని మీ బెడ్రూమ్లో తల పైభాగంలో వచ్చే విధంగా పెట్టండి. అలా పెట్టేశాక ఆ రూపాయి కాయిన్ని ఎవ్వరూ అంటే తగలనివ్వకూడదు. తగిలి కింద పడిపోతే గనక పరిహారం పూర్తిగా విఫలం అయిపోతుంది, ఫలితం రాదు. కాబట్టి మీరు ఆ గాజు గ్లాసుని కింద పగ పడకుండా, మన చేయి తగిలి పడిపోకుండా జాగ్రత్తలు తీసుకొని అనుకూలమైన ప్రదేశంలో పెట్టండి. అలా పెట్టేసి నిద్రించేయండి. ఇక అలా పరిహారాలు చేశాక మళ్ళీ నిద్రలోంచి లేచి మీరు అటు ఇటు తిరగడం కానీ, టీవీ చూడడం కానీ ఇలా చేస్తే ఫలితం ఉండదు. ఖచ్చితంగా ఎగ్జాక్ట్గా మీ పనులన్నీ పూర్తయిపోయి ఇక మేము నిద్రిస్తాము అనే సమయంలో మాత్రమే పరిహారాలను చేయండి. ఇలా చేసేసి మరుసటి రోజు ఉదయాన్నే ఇక ఆ మనం ఏదైతే మన తల చుట్టూరా తిప్పుకొని ఉప్పు నీటిలో రూపాయి కాయను వేసామో ఆ రూపాయి కాయన్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి శనివారం రోజు. ఇక ఆ తరువాత ఈ గ్యాస్ స్టవ్ కింద పెట్టినటువంటి చంద్రం పూసి ఉప్పులో పెట్టాం కదా మనం, ఆ రూపాయి కాయని మాత్రం శుభ్రంగా కడిగి డబ్బు దాచే ప్రదేశంలో పెట్టండి. అందులో ఉండే ఉప్పు, ఆరెంజ్ రంగులో ఉండే పూలు మాత్రం ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పొయ్యండి. అలానే మనం తల చుట్టూరా తిప్పుకొని పెట్టుకున్నటువంటి గాజు గ్లాసులో ఉప్పు నీటిని మాత్రం ఎవరు తొక్కని ప్రదేశంలో చెట్ల మధ్యలో పొయ్యండి, చెట్లకి పొయ్యండి. ఇలా చేస్తే మీ యొక్క సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక మనం తల చుట్టూరా తిప్పుకున్నటువంటి రూపాయి కాయన్ని దానంగా ఇవ్వడం వల్ల మన యొక్క సమస్యలు, కష్టాలు, ఆర్థిక సమస్యలు, ఇక దృష్టి దోషాలు, నరదృష్టి ఇవ ఇవన్నీ చెడు శక్తులు తొ అంటే తొలగిపోతాయి. జాతక దోషాలు, గ్రహ దోషాలు అన్నీ కూడా పోతాయి. గ్రహాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. ఇక అదేవిధంగా మనం గ్యాస్ స్టవ్ కింద మనం ఒక ప్లేట్ని పెట్టి ఉప్పును పోయడం వల్ల గ్యాస్ స్టవ్ అంటే లక్ష్మీదేవి సమానం. లక్ష్మీదేవితో సమానంగా భావించేదే గ్యాస్ స్టవ్. వంటగది అంటేనే పూజగది లాంటిది వంటగది. వంటగది అంటేనే ఒక పాజిటివ్ శక్తిని కలిగి ఉంటుంది. దైవశక్తులు వంటగదిలో ఎక్కువగా ఉంటాయి. అలానే దుష్టశక్తులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎవరి వంటగది అయితే పరిశుభ్రంగా ఉండదో అలాంటి ఇంట్లో దుష్టశక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా వంటగదిని శుభ్రం చేసి అలానే ధూపం వేయటం, ఇంట్లో ఉండే భోజనం తర్వాత అంట్లు గిన్నెలు అవన్నీ కడిగివేసి వంటగదిని పూర్తిగా శుభ్రం చేసి అక్కడ ధూపం వేస్తే అది మాత్రం పవిత్రంగా మారిపోతుంది, దైవశక్తులు ఉంటాయి. ఈ విధంగా చేయటం వల్ల ఆ రూపాయి కాయిన్ ఉప్పులో పెట్టడం వల్ల, చంద్రం పూయటం వల్ల సూర్యభగవాను యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం రెండూ కూడా కలిగి అందులో ఉంటాయి. ఒక శక్తివంతమైనటువంటి రూపాయి కాయిన్గా మారుతుంది. దానిని డబ్బు దాచే ప్రదేశంలో దాచడం వల్ల మిగతా డబ్బుకి ఉన్న చెడు శక్తులు కూడా తొలగిపోయి డబ్బు ఏదో ఒక రూపంలో ఆకర్షింపబడుతుంది. చేసే ప్రతి పనిలోనూ డబ్బు వస్తుంది, మంచి ఆదాయం ఉంటుంది, లాభాలు కలుగుతాయి. తెలుసుకున్నారు కదా ఈరోజు rathasapthami శుక్రవారం రోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఒక్క రూపాయితో ఏ పరిహారాలు చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.